నేటి దిన వాగ్దానము. యెహోవా కయీనుతో నీకు కోపమేలా అని అడిగాడు. ఆదికాండము నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఒకరి పాపాన్ని ప్రేమతో ఎలా సంధించాలో దేవుడు ఒక చక్కని పరిపూర్ణమైన చిత్రాన్ని మన ముందు ఉంచాడు. కయీనుకు కోపం వచ్చింది. ఒక రైతుగా అతను పొలము పంటతో కొంత యెహోవాకు అర్పణ తెచ్చాడు. కానీ దేవుడు అతను తీసుకువచ్చినది ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశాడు. కయీను తెచ్చిన అర్పణ తిరస్కరణకు గురైనప్పుడు అతనికి మిక్కిలి కోపం వచ్చి తన ముఖము చిన్నబుచ్చుకున్నాడు. అప్పుడు దేవుడు అతన్ని సంధించి, నీకు కోపమేలా అని అడిగాడు. ఆయన కయీనుకు తన పాపమును విడిచి మంచి మరియు మేలైన వాటిని అనుసరించమని చెప్పాడు. విచారకరంగా కయీను దేవుని మాటలను విస్మరించి ఒక ఘోరమైన తప్పిదాన్ని చేశాడు. పాపపు ప్రవర్తనల నుండి వైదొలగమని మనం ఇతరులను బలవంతం చేయలేనప్పటికీ వారికి ప్రేమతో చెప్పవచ్చు. ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదము. ప్రార్థన. తండ్రి, ఇతరుల ప్రేమతో సంధించే ధైర్యాన్ని కలిగి ఉండటానికి మరియు కఠినమైన కాని సత్యాన్ని అంగీకరించే కృపను పొందడానికి నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి.